Hello friends, మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది రియల్గా జరిగిన స్టోరీ. మన ఛానల్లో ఇలాంటి interesting videos చాలా పెట్టడం జరుగుతుంది. మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి, లైక్ కూడా చేయండి. సో ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. అప్పుడప్పుడు కొన్ని సంఘటనలు అందరి హృదయాలను కదిలిస్తూ ఉంటాయి కదా. ముఖ్యంగా చిన్నారులకి సంబంధించిన ఏమైనా జరిగితే మాత్రం అస్సలు తట్టుకోలేకపోతాం. చాలా వరకు చిన్నారులను తమ కన్నవారి వదిలేస్తూ ఉండే సంఘటనలు మాత్రం ఇప్పటికీ చాలానే జరిగాయి. అప్పుడే పుట్టిన పిల్లలను నదిలో పడేయడం, చెత్త కుప్పల్లో వేయడం లాంటివి చేస్తూ ఉంటారు కొందరు కన్నవాళ్ళు. ఇక ఆ పిల్లలు ఎవరికంటైనా పడితే బతుకుతారు, లేదంటే వారికి మరణం తప్పదు. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే వీడియోలో కూడా ఓ కన్న తండ్రి 9 రోజుల బాబు అని కూడా చూడకుండా నీటిలో వదిలేశారు. అయితే 25 ఏళ్ల తర్వాత అసలు నిజం బయటపడడంతో అందరూ షాక్ అయ్యారు. మరి ఆ నిజమేంటి, ఆ బాబు ఏమయ్యాడు అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందుగా ఇంతవరకు నేను ముందు చెప్పినట్లు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి నేను లైక్స్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను కాబట్టి వీడియోని లైక్ కూడా చేయండి. ఉత్తరప్రదేశ్లోని ఇలాహాబాద్లో ప్రయాగ్రాజ్లో వైభవ్ సీమ అనే దంపతులు ఉండేవారు. వీళ్ళు చాలా అన్యోన్యంగా ఉంటారు. అయితే వీరికి పెళ్లి జరిగి కొన్ని ఏళ్ళైనా కూడా ఇంకా పిల్లలు పుట్టలేదు. దీంతో పిల్లల కోసం ఈ దంపతులు బాగా పూజలు చేస్తూ ఉండేవారు. అయితే ఒక స్వామీజీ చెప్పడంతో ఆ దంపతులు గంగానది తీరాన భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉన్నారు. అయితే ఆ సమయంలో ఆ నదిలో ఒక బుట్ట తేలుతూ ఆ దంపతులు ఉన్న వైపే వచ్చింది. దీంతో ఆ దంపతులు ఆ బుట్టలో ఏదో ఉంది అని గమనిస్తూ బుట్ట వైపే చూస్తూ ఉన్నారు. ఇక బుట్ట ఒడ్డుకు చేరుకోగానే ఆ బుట్టలో నుండి చిన్నారి ఏడుపు శబ్దం రావడంతో వైభవ్ సీమ ఆశ్చర్యపోయారు. వెంటనే బుట్టలో చూడగానే బాబుండడంతో వైభవ్ ఆ బాబును ఎత్తుకొని తన భార్య సీమకు ఇచ్చాడు. ఇక సీమ బాబుని ఎత్తుకొని ఈ బాబు రోజుల బాబు అని పుట్టి ఒక వారం మాత్రమే దాటవచ్చని అంటుంది. ఇక ఈ బాబును నీటిలో ఎవరు వదిలేశారు అని సీమ వైభవ్ బాబు వైపు చూస్తూ బాగా ఆలోచనలో పడతారు. ఈ బాబుకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అని చుట్టూ చూస్తారు. కానీ అక్కడ వాళ్ళు తప్ప మరెవ్వరూ ఉండరు. దీంతో వైభవ్ సీమ ఆ బాబుని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి బిడ్డను పోలీసులకి అప్పజెప్పి జరిగిన విషయం మొత్తం చెప్తారు. ఇక పోలీసులు కూడా షాక్ అయ్యి కేసు నమోదు చేస్తారు. ఈ కేసు గురించి దర్యాప్తు చేస్తామని చెప్పి ఆ దంపతులు అక్కడి నుండి పంపిస్తారు. ఇక ఆ బిడ్డను చూసుకోవడానికి ఓ కానిస్టేబుల్కి బాధ్యతలు ఇచ్చారు పోలీసులు. కానీ డ్యూటీ సమయంలో ఆ బిడ్డను చూసుకోవడం ఆ కానిస్టేబుల్ కూడా సరిగ్గా కుదరలేకపోయేది. అయితే బిడ్డను పోలీసులకి అప్పచెప్పి సీమా వైభవ్ ఇంటికి చేరుకోగా సీమకు మాత్రం ఆ బాబు పైనే ఆలోచనలున్నాయి. ఆ బాబును వదిలేసి వస్తుంటే తన మనసు తన దగ్గర లేనట్లుగా ఉందని సీమ వైభవ్తో చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటుంది. కొన్ని నిమిషాలు మాత్రమే నా చేతిలో ఉన్న ఆ బాబును వదిలేసి వస్తుంటే నాకే ఏదోలా అనిపించింది. మరి 9 నెలలు కనిమోసిన ఆ బాబును చూసుకున్నాక ఆ కన్నవారు ఎలా వదిలేశారో ఇంతకీ వాళ్ళు ఉన్నారా లేదా, వారికి ఏమైనా జరిగిందా అని బాగా ఆలోచిస్తూ వైభవ్తో డిస్కస్ చేస్తూ ఆ బాబుని చూడాలని ఉందని అంటుంది. ఇక చీకటి పడడంతో రేపు ఉదయాన్నే పోలీస్ స్టేషన్కి వెళ్ళి బాబుని చూద్దామని వైభవ్ సీమతో అంటాడు. దాంతో సీమ ఆ రాత్రంతా నిద్రపోకుండా బాబు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పుడు తెల్లవారుతుందా అని పదే పదే వాచ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఉదయం కాగానే వెంటనే ఆ దంపతులు పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే సీమ ఆగకుండా వెంటనే ఆ బాబుని తన చేతిలోకి తీసుకుని తెగ ముద్దులు పెడుతూ ఎమోషనల్గా చూసుకుంది. దీంతో పక్కనే ఉన్న వైభవ్ సీమకి ఆ బాబు అంటే ఎంత ఇష్టమో అని తెలుసుకుంటాడు. వైభవ్ పోలీస్ వాళ్ళతో తమకు పిల్లలు లేరని, మీరు ఏమనుకోకపోతే ఈ బాబుని కన్న వాళ్ళు వచ్చే వరకు ఈ బాబును మేమే చూసుకుంటామనడంతో ఇక పోలీసులు కూడా బాగా ఆలోచించారు. పైగా సీమ బిడ్డపై చూపిస్తున్న ప్రేమ చూసి ఈ సమయంలో బిడ్డకు తల్లి తోడు ప్రేమ కావాలి, ఇక అది సీమ దగ్గర దొరుకుతుందని పోలీసులు అనుకుని బిడ్డను వారితో ఇచ్చి పంపిస్తారు. బిడ్డను ఆ దంపతులకు అప్పజెప్పిన తర్వాత పోలీసులు ఆ బిడ్డ తల్లిదండ్రుల గురించి వెతకటం మొదలుపెట్టారు. ఇక బిడ్డను ఇంటికి తీసుకుని వెళ్లిన సీమ దంపతులు కొత్త లైఫ్ స్టార్ట్ చేశారు. బిడ్డకి అమ్మా నాన్నగా మారి ఆ బిడ్డతో బాగా సమయం గడిపేవారు. ఇక ఆ బాబు పెరిగి పెద్దవాడవుతున్న కొద్దీ మరింత ప్రేమ పెంచుకున్నారు ఆ దంపతులు. మరోవైపు పోలీసులకి ఆ బాబు తల్లిదండ్రుల గురించి మాత్రం ఏం తెలియలేదు. అయితే సీమ వైభవ్ మాత్రం వారికి కన్న కొడుకులాగా చూసుకుంటూ ఎటువంటి లోటు లేకుండా పెంచుతున్నారు. మరి ఇక కొన్ని నెలల తర్వాత పోలీసులు వైభవ్ దంపతులకి ఫోన్ చేసి ఒకసారి బాబును తీసుకుని రండి అని కబురు పెట్టారు. అలా ఆ దంపతులు బాబును తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్లారు. ఇక పోలీసులు వారితో ఈ బాబు తల్లిదండ్రుల ఆచూకీ దొరకలేదు కాబట్టి ఈ బాబును మీరే పెంచుకోండి అని కొన్ని పత్రాల మీద సైన్ చేయించుకుని బాబుని వారికి ఇచ్చేస్తారు. అలా బిడ్డ వారి సొంతం కావడంతో వారి ఆనందం అంతా ఇంత కాదని చెప్పాలి. ఇక బిడ్డ తమ సొంతం కావడంతో బిడ్డకి ఏకాంత్ అని పేరు పెట్టారు. అలా బాబు కాస్త పెద్దవాడవగా బాబు ఏం అడిగినా కూడా అన్ని క్షణాల్లో ముందు ఉంచేవారు. ఇక ఎప్పుడు కూడా ఏకాంత్కు సీమా దంపతులు నువ్వు దొరికిన బిడ్డవు అని చెప్పలేదు. అసలు ఆ విషయం గురించి వాళ్ళు ఏకాంత్ దగ్గర తీసేవాళ్లే కాదు. అలా ఏకాంత్ పెరిగి పెద్దవాడయ్యాడు. బాగా చదువులు చదివి ఆ ప్రాంతంలో ఉన్న కెమికల్ ఫ్యాక్టరీలో జాబ్ సంపాదించుకున్నాడు. కొడుకు బాగా ఎదిగాడని సీమా వైభవ్ కూడా చాలా సంతోషంతో మునిగారు. కానీ ఆ బిడ్డను ఎలా ఆ నదిలో వదిలేశారు అనే ప్రశ్న మాత్రం వారిని బాగా వెంటాడేది. ఇక ఏకాంత్ 25 ఏళ్ల వయసుకి వచ్చేపాటికి కెమికల్ ఫ్యాక్టరీలో అతని టాలెంట్కి ప్రమోషన్ వచ్చింది. దీంతో తమ కొడుక్కి పై స్థానం రావడంతో అందరితో ఆ ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటారు సీమా దంపతులు. అయితే దేవుడు తమకి ఏకాంత్ను ఎక్కడైతే ఇచ్చాడో ఆ ప్లేస్ అయిన గంగానది దగ్గర పూజలు చేయించి అక్కడున్న ప్రజలకి సాధువులకి భోజనం ఏర్పాటు చేస్తారు. అలా ఏకాంత్ కూడా అందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటాడు. అయితే ఆ సమయంలో ఒక సాధువుడు ఏకాంత్ వైపు అలా చూస్తూ ఉంటాడు. ఏకాంత్ ఎక్కడికి వెళ్తే అక్కడికి చూస్తూ ఉంటాడు. దీంతో ఏకాంత్కి అతడు ఎందుకు అలా చూస్తున్నాడని అర్థం కాలేదు. అయితే ఆ సాధువు తనకి అన్నం వడ్డించమని ఏకాంత్తో అనడంతో ఏకాంత్ అతనికి దగ్గరికి వెళ్ళి వడ్డిస్తూ ఉండగా వెంటనే ఆ సాధువుడు ఏకాంత్ చేతి మీద ఉన్న పుట్టుమచ్చ చూసి వెంటనే నువ్వు నా కొడుకువి అని అంటాడు. ఆ మాటకి ఏకాంత్ అతడి వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. ఇక అక్కడున్న వాళ్ళంతా కూడా ఆ మాట విని షాక్ అవుతారు. వెంటనే ఏకాంత్ షాకులో మీరు నాకు నాన్నేంటి, అక్కడ ఉన్నారు చూడు, ఆయన మా నాన్న అని అంటాడు. దాంతో ఆ సాధువుడు ఆయన మీ నాన్న కావచ్చు, కానీ కన్న తండ్రి అయితే కాదు, నేనే నీ కన్న తండ్రిని అంటాడు. 25 ఏళ్ల క్రితం నువ్వు పుట్టినప్పుడు ఈ గంగానదిలో నిన్ను ఒక బుట్టలో వేసి వదిలిపెట్టాను. అలా ఆ రోజు నువ్వు వీళ్ళకి దొరికినట్లున్నావు అని అంటాడు. నువ్వు బతికే ఉన్నావు కాబట్టి ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందని అంటాడు. ఈ గంగమ్మ తల్లి నా బిడ్డను వీరికి అప్పచెప్పి బతికించాడు అని గంగానది వైపు చూసి అంటాడు. అయితే సాధువుడు మాటలు అర్థం కాకపోయేసరికి ఏకాంత తన అమ్మ నాన్నల దగ్గరికి వెళ్ళి ఆ సాధువు చెప్పిన మాటలు నిజమేనా, నేను మీకు కన్న కొడుకును కాదా అనడంతో సీమా వైభవ్ ఆయన చెప్పిన మాటలు నిజమే అని అంటారు. నువ్వు మా కన్న కొడుకు కాకున్నా నువ్వంటే మా ప్రాణం అని అంటారు. అయితే ఆ మాటలు విని ఏకాంత్ మరింత షాకులో ఉంటాడు. ఇక సీమా వైభవ్ వెంటనే ఆ సాధువుతో ఎందుకు మీరు మీ కన్న కొడుకును అలా బుట్టలో పెట్టి నీటిలో వదిలేశారని అడగడంతో వెంటనే ఆ సాధువు, ఈ బాబు పుట్టగానే అతడి కన్న తల్లి చనిపోయింది. అప్పటికే మాకు పూట గడవడమే కష్టంగా ఉండేది. అలా నా భార్యను కాపాడుకోవడం కూడా కష్టమైంది. కనీసం నాకు కూడా తినడానికి తిండి దొరకని పరిస్థితి ఉండేది. దీంతో నా కొడుకును కూడా కడుపు నింపే పరిస్థితి లేకపోవడంతో ఒక బుట్టలో బిడ్డను పెట్టి పడుకోబెట్టి ఆ శివుడిపై భారం వేసి గంగమ్మ ఒడిలో వదిలేశాను. ఆ దేవుడి దయ ఉంటే ఈ బిడ్డ ఎవరి చేతిలోనైనా పడతాడు అని అప్పుడు బిడ్డకి కనీసం తిండి పెట్టే వాళ్ళు అయినా ఉంటారని అనుకున్నాను. అలా ఆ శివుడి ఆశీస్సులు ఉండడంతో నా బిడ్డ మీ దగ్గర క్షేమంగా ఉన్నాడు అని అంటాడు. ఇక నా బిడ్డను ఎప్పుడైతే ఈ నదిలో వదిలిపెట్టానో ఇక నాకు ఎవ్వరూ లేకపోయేసరికి ధ్యానంలో ఉంటూ సాధువుగా మారిపోయానని అంటాడు. ఇక ఏకాంత్ తన కన్న తండ్రి అయిన సాధువు చెప్పిన మాటలు విన్న తరువాత తనను పెంచుకున్న వారిపై మరింత ప్రేమ పెంచుకున్నాడు. ఆ రోజు ఈ తల్లిదండ్రులు మాకెందుకులే అని వదిలేసి ఉంటే నేను బ్రతకుండేవాడిని కాదేమో అని, కానీ వీళ్ళు అలా కాకుండా సొంత బిడ్డలాగా దగ్గరికి చేర్చుకొని నేను అడిగినవన్నీ నాకు ఇచ్చారు. నిజంగా ఈ తల్లిదండ్రులు ఎంతో గొప్పవాళ్ళు అని, ఎప్పటికీ వీళ్ళే నా అమ్మ నాన్నలు అని, వీరికి ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటాను అని అనుకోని వారి వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇక సీమా దంపతులు కూడా ఇక తమ బిడ్డ దగ్గరకు ఎవరూ రారని, ఆ బిడ్డ తమ సొంతమే అని సంతోషంగా ఉంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, కన్నవారి రక్తం పంచుకున్న బిడ్డలను కాదనుకుని వదిలేస్తే ఎవరో ఒక్కరు దగ్గరికి చేర్చుకుని కన్నవారి కంటే ఎక్కువ ప్రేమ చూపిస్తూ ఉంటారు. అంటే కన్నవారి కంటే పెంచిన వారి ప్రేమ కూడా గొప్పదే కదా. ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి interesting videos కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching this video. Next ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ రియల్ స్టోరీతో మీ ముందుంటాను.